దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ప్రతి ఒక్కరిలో దేవుడు నివాస స్థలము మన యొక్క హృదయము. ఈ యొక్క హృదయంలో దేవుడు నివసిస్తారు కనుక దానిని దేవుని యొక్క ఆలయంగా మనము భావిస్తూ ఉంటాము. మరి ఇటువంటి నీ హృదయంలో దేవునికి స్థలము నువ్వు ఇవ్వగలుగుతున్నావా? ఇలా ప్రశ్నిస్తే దానికి సమాధానము లేదు. ఎందుకంటే మనం దేవుడి కంటే కూడా హృదయంలో అనేకమైన వాటికి స్థలం ఇస్తున్నాము. అందుకే దేవుడు ఈ యొక్క వచనంలో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనా కానీ నా స్వరము విని తలుపు తీస్తే నేను అతని యొద్దకి వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను కలిసి ఉంటామని చెప్పి దేవుడు అంటున్నాడు. మరి నీ యొక్క హృదయాన్ని ఆయన తడుతుండగా ఆయన స్వరాన్ని నువ్వు వినగలుగుతున్నావా? ఆయన నీ హృదయంలోకి రావాలని, నీతో కలిసి భోజనం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. నీతో కలిసి సహవాసం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. కానీ మనం ఆయన స్వరం వినని వారి వలె ఉంటూ మన యొక్క హృదయంలో ఇతర విషయాల గురించి ఆలోచిస్తూ నీ హృదయాన్నంతా చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులతో నింపుకుంటున్నావేమో. ఆయన నీ హృదయంలోకి రావాలని, నీ హృదయంలో ఆయన నివాస స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆశపడుతున్నాడు. మరి నీ యొక్క చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ ఊహలతో నీ హృదయం నిండిపోయినప్పుడు మరి ఆయనకి స్థలం ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఈరోజు దేవునికి నీ హృదయాన్ని శుద్ధి చేసి ఆయనకి స్థలంగా నువ్వు ఇచ్చినట్లయితే నీ జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటావు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 10వ వచనంలో, వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడినైయుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. చూడండి, మన యొక్క హృదయంలో దేవునికి స్థలం ఇచ్చినప్పుడు దేవుడు మన హృదయంలో ఏం చేస్తాడంట? ధర్మ విధులను ఉంచుతారంట. అలాగే వాటిని ఆ యొక్క హృదయం మీద రాస్తానని చెప్తున్నారు. ఈ ధర్మ విధులు అంటే దేవుని యొక్క ఆజ్ఞలు. ఆయన యొక్క ఆజ్ఞానుసారంగా మనం నడుచుకోవాలని ఈ యొక్క ధర్మ విధులు అనేవి మనకి నేర్పిస్తాయి. దీని ద్వారా మన యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచుకోవడానికి, మనం మంచి నడవడిలో నడవటానికి ఈ యొక్క ధర్మ విధులు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే వాటిని హృదయం అనే పలక మీద మనం రాసుకున్నప్పుడు అవి మర్చిపోకుండా జీవితకాలం కూడా మనము వాటిని అనుసరించి నడుచుకోగలుగుతాము. కాబట్టి మన హృదయం దగ్గర ఆయన తలుపు తడుతున్నప్పుడు, ఆయన స్వరాన్ని మన హృదయ యొక్క తలుపు ద్వారం తెరిచినప్పుడు ఆయన మన హృదయంలో నివసించటమే కాకుండా ఆయన యొక్క ధర్మశాస్త్రానుగుణంగా మనని జీవింపజేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మన యొక్క హృదయంలో దేవునికి చోటిద్దామా? ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన.
ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం ప్రభా. మా యొక్క హృదయంలో నీకు చోటిచ్చినప్పుడు ధర్మశాస్త్రానుగుణంగా మేము జీవింపగలుగుతాం ప్రభా. అదేవిధంగా తండ్రి నాయన, నీ యొక్క వాక్యంలో మా హృదయమైన పలక మీద రాసుకున్నప్పుడు అవి మమ్మల్ని ఎప్పుడు కూడా విడిచిపోకుండా మా జీవితకాలం అంతా కూడా నాయన చెడు మార్గంలో నడవకుండా అవి మాకెంతో మేలు చేస్తాయి ప్రభా. కాబట్టి నాయన, మా యొక్క హృదయం దగ్గర నువ్వు తలుపు తడుతున్నప్పుడు నీ స్వరాన్ని విని మేము తలుపు తీసేవారిగా ఉండే కృపని మా అందరికి కూడా దయచేయమని, ధర్మశాస్త్రానుగుణంగా నడిచే భాగ్యాన్ని మాకు అందరికీ అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.